jaisriram. మన పెద్దలు, మన తాత ముత్తాతలు కూడా నిలువునామం అడ్డబొట్లు పెట్టుకుని ఎంతో ఆరోగ్యవంతుడిగా భక్తి భావం వెల్లివిరిచే విధంగా ఎంతో అద్భుతమైనటువంటి తేజోవంతమైనటువంటి ఆ మొహంతో మనకి దర్శనం ఇచ్చేవారు మన పెద్దలందరూ కూడా. కానీ ఇప్పుడు ఆ బొట్టు విలువ తెలియక అసలు భర్త ఉండగానే బొట్టు లేకుండా రోడ్డు మీద తిరుగుతున్నారు చాలామంది. ఎంతో ఆనందంగా ఉండవలసినటువంటి జీవితాల్ని అంధకారంలో పెట్టుకుంటున్నారు. కానీ బొట్టు ఎందుకు పెట్టుకోవాలండి అంటే ఇక్కడ ఆజ్ఞాచక్రం ఉంటుంది. మనం ఒక యంత్ర తంత్ర మంత్రాలతో ప్రతిష్ఠించినటువంటి స్వామికి పూజలు చేసి అందులో శక్తి ఏమిటి ఉంటుంది, ఆ ఆ బొట్టుని తీసుకొచ్చి మనం బొట్టు పెట్టుకోవాలని మన పెద్దలు చెప్పారు. కానీ ఇందులో పరిశోధన చేస్తే సైన్స్ ఏం చెప్తుందండి అంటే ఇక్కడ రెండు కనుబొమ్మల మధ్య డెబ్బై రెండు వేల ఇంద్రియ నాడులు నిక్షిప్తమై ఉన్నాయి. ఎప్పుడైతే ఈ సింధూరం కానీ బొట్టు కానీ కుంకుమ కానీ మనం పెట్టుకుంటామో ఆ డెబ్బై రెండు వేల ఇంద్రియ నాడులను కూడా ఈ బొట్టు ద్వారా ఉత్తేజపడి హుషారుగా ఉంటారు. ఎలా బొట్టు ద్వారా లోపల డెబ్బై రెండు వేల నాడు ఉత్తేజపడతాయో చూడండి. సూర్యకాంతితోటే బతుకుతుంది కలబంద మొక్క. నీరు లేకపోయినా మనం గుమ్మానికి కడుతూ ఉంటాం కదండి, నీరు లేకపోయినా సరే ఆ కాంతితోటే అది జీవిస్తుంది. అంటే సూర్యకాంతిలో శక్తి ఉంది అన్నమాట. అటువంటి సూర్యకాంతిలో ఉన్నటువంటి శక్తిని ఈ బొట్టు గ్రహించి లోపలికి డెబ్బై రెండు వేల ఎనిమిది నాడులను ఉత్తేజపరిచి ట్రాన్స్మిట్ చేస్తుందన్నమాట అండి ఈ బొట్టు. అందుకని బొట్టు పెట్టుకున్న వారు హుషారుగా ఉంటారు, ఆరోగ్యం కూడా కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ నామాన్ని బొట్టుని ధరించండి, ఆరోగ్యంగా ఉండండి. jaisriram.